ప్రీవియస్ వీడియోకి కంటిన్యూషన్ ఇది. గుడికి వెళ్ళొచ్చిన తర్వాత లగేజ్ అంతా ప్యాక్ చేసేసుకుని పువ్వులు అవి కోసుకుని సర్దేసుకున్నాము. తర్వాత మోపిదేవి సెంటర్కి వచ్చి గుడివాడ బస్ ఎక్కేసాం. అక్కడ నుంచి గుడివాడ రైల్వే స్టేషన్లో 4కి ట్రైన్ అనమాట. ట్రైన్ చూసారా ఎంత రష్గా ఉందో. ఖాళీగానే ఉంటుందేమో, ప్రశాంతంగా కూర్చుని వెళ్ళొచ్చు అనుకున్నాం. అబ్బాయి అస్సలు ఖాళీ లేదా. ఆకివీడు వచ్చిన తర్వాత ఖాళీ అయింది. ఇంకా 2 స్టేషన్స్లో భీమవరమే వచ్చేసింది. భీమవరం రీచ్ అయ్యేసరికి టైం 6 అయిపోయింది. అక్కడ నుంచి ఇంక మా పొట్టి వాళ్ళ ఇంటికి వెళ్ళాము. ఇంటికి వెళ్ళిన తర్వాత సరదాగా పార్క్కి తీసుకెళ్తానని దగ్గరలో వీరం పార్క్ ఉంటే అక్కడికి తీసుకెళ్ళింది. ఎప్పుడో ఒకసారి చూసినట్టు గుర్తు, కానీ చాలా డెవలప్ చేసేసారు ఈ వీరం పార్క్. విష్ణు వాళ్ళే చేశారంట ఇదంతా. సేమ్ మా కాలేజ్లో ఎలా ఉంటుందో అలాంటి కెనాల్ ఇక్కడ కూడా ఉంది. మేము కాలేజ్ జాయిన్ అయిన స్టార్టింగ్లో అయితే ఆ కెనాల్ ఓపెన్లోనే ఉండేది. తర్వాత క్లోజ్ చేసేసారు, అందరూ అక్కడికి వెళ్తున్నారని చెప్పేసి. ఇప్పుడు ఓపెన్లో ఉందో క్లోజ్లో ఉందో మనకు తెలియదు, చాలా సంవత్సరాలు అయిపోయింది కదా. అండ్ నీటిలో ఉన్న శివుడికి ఎదురుగా ఈ నంది బొమ్మ ఉంది, దాన్ని పట్టుకుని మా బుడ్డోడు అయితే అస్సలు వదలలేదు. తర్వాత మేము పార్క్ చుట్టూ ఒక రౌండ్ వేసాం. మట్టి రోడ్లో ఉంది, ఓన్లీ వాకింగ్ కోసం అంట. నేను రీసెంట్గా ఒక వీడియో చూసాను, మట్టిలోనే వాకింగ్ చేయాలంట, అప్పుడు మన మోకాళ్ళ మీద ప్రెషర్ పడకుండా ఉంటుందంట. వీరం పార్క్లో అయిపోయిన తర్వాత విశాల్ మార్ట్కి అయితే వెళ్ళాము. ఇక్కడ మా బుడ్డోడి కోసం ఒక 2 జతల బట్టలు, అలాగే మా వల్లి వాళ్ళ పాపకు కూడా తీసుకున్నాం. ఇక్కడ డ్రెస్సెస్ చూడగానే నాకు చాలా నచ్చాయి, కానీ ప్రైజ్లు అవి ఏమీ చూడలేదు, ఎందుకంటే పిల్లల బట్టలు తీసుకుని వెంట వెంటనే వెళ్ళిపోయాం, మళ్ళీ లేట్ అయిపోతుందని చెప్పేసి. మా పొట్టి అయితే మొత్తం చూసి వచ్చింది. నైట్ డ్రెస్లు అవి అయితే రేట్లు కూడా తక్కువగానే ఉన్నాయని చెప్పింది. సరే మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. బాయ్.